టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఇటు పలాసలోని అటు రాష్ట్రంలోని ఊహించని విజయాన్ని అందించిన పలాస ప్రజలకు, రాష్ట్ర ఓటర్లకు కూడా మీ సోదరి గౌతు శిరీష ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా ఒక అసమర్థ నాయకుడిని ఒక్క ఛాన్స్ అని ఇచ్చిన ఒక జగన్మోహన్ రెడ్డిని గారిని ఐదు సంవత్సరాలు అరాచకం, ప్రతిపక్షాల మీద, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి ఎక్కడా సంక్షేమ అభివృద్ధి అనేది చూపించకుండా బటన్ నొక్కడమే తప్పితే ఎక్కడా సంక్షేమ అభివృద్ధి అనేది లేదు. ప్రజల్ని భయపెడుతూ, భయపెడితేనే అధికారం వస్తుందనే మూర్ఖులకి ఆంధ్ర రాష్ట్ర ఓటర్లు ఇచ్చిన తీర్పు నిజంగా దేశ చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే గతంలోని జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతవరకు చరిత్రలోని రాని మెజారిటీ, అలాంటి బంగారు అవకాశాన్ని మూర్ఖుడికిస్తే ఎలా తయారు చేశారో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. మళ్ళీ ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశంతో తెలుగుదేశం కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక దృక్పథంతో ప్రజలందరూ పట్టం కట్టారు. అనుభవం, ఆచరణ తెలిసిన చంద్రబాబు నాయుడు గారు, ఆలోచన ఉన్న, ఆశయం ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మరి మూడోసారి దేశ చరిత్రలో ఈరోజు రికార్డు సృష్టిస్తూ అధికారంలోకి వచ్చిన బీజేపీ పెద్దలందరి సమక్ష అందరితో పాటు ఈ ఐదు సంవత్సరాలు మనం కోల్పోయిన అభివృద్ధి సంక్షేమ పథకాలు మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తాయని, మరి ముఖ్యంగా ఈరోజు మీరు అందించిన ఈ పదవి చాలా బాధ్యతగా ముందుకు తీసుకెళ్తామని మీ సోదరిగా చెప్తూ, మరొక్కసారి పలాసలో ఐదు సంవత్సరాలు ఆడబిడ్డగా నన్ను వెన్నంటి ఉంటూ నా ప్రతి కష్టాల్లోని ఇబ్బందుల్లోని నా వెనక ఉంటూ నన్ను ధైర్యం నింపిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి మరియు జనసేన సోదరులకు, బీజేపీ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ సోదరి గౌతు శిరీష ధన్యవాదాలు. ఎప్పుడు లాని మెజార్టీకి కారణం ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇక్కడ అప్పలరాజు గారి మీద ద్వేషం ఎంత భయంకరంగా ఉందో ఈరోజు మెజార్టీ రూపంలో ప్రజలు చూపించారండి. ఏ ప్రజలైతే ఆదరించి ఒక బంగారు అవకాశాన్ని ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారికి, అదే అలసత్వం చూపించి ప్రజలతో నిర్లక్ష్యం, ఏ రోజు ప్రజల మధ్యకు రాకుండా మాట్లాడితే ప్రతిపక్షాల మీద కానీ అలాగే ప్రశ్నించే వారి మీద కానీ ఎలాంటి దురాఘాతాలు జరిగాయో ప్రజలు మర్చిపోలేదు. చాలా సైలెంట్గా అవకాశం వచ్చినప్పుడు రెండు చెంపలు వాయించి పెట్టారు. ఎవరూ మర్చిపోలేదండి. ఒక మాస్క్ అడిగినందుకు దాదాపు ఆత్మహత్యలాగా చిత్రీకరించిన డాక్టర్ సుధాకర్ గారిని కానీ, నడి రోడ్డు మీద జై వైసీపీ అన్నందుకు పీక కోసి చంపేసిన చంద్రయ్య గారు కానీ, నందం సుబ్బయ్యని కానీ, ఎంతోమంది ఇంకా పేరు తెలియని వాళ్ళు. ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వాన్ని, పార్టీని ఎంతకాలం ప్రజలు సహిస్తారు? ఇది ఈరోజు వైసీపీకే కాదు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాగా నియంతలా ప్రవర్తించే ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక. ఇక ముందు వచ్చే ప్రతి పార్టీలకి ఎంత బాధ్యతాయుతంగా ప్రజల పట్ల ఉండాలో నేర్పించారు. ముఖ్యంగా ఒక రాక్షసుడి పాలన చూస్తే గానీ చంద్రబాబు నాయుడు గారి అవసరం ప్రజలకు గుర్తుకు రాలేదు. ఒక ఆశయం ఉన్న ఆయన ఆలోచన, ఆశయం, ఎక్స్పీరియన్స్, అనుభవం కూడా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో కలిసి అడుగులేస్తున్న జన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ సహకరిస్తానని ముందుకొచ్చిన బీజేపీ గారితో ఈ ఐదు సంవత్సరాలు మనం కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమి సాధిస్తారని నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారు.